విద్యుత్ శాఖలో ప్రమోషన్ల ఆర్డర్ కాపీలు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారంటూ ఆ శాఖ ఉద్యోగులు ఎస్ఈ చాంబర్లో బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా ఉద్యోగులు మాట్లాడుతూ,
మూడు నెలల క్రితం వేకెంట్ అయినటువంటి ఎస్ఎల్ఏ పోస్ట్ గురించి ఈరోజు డిపిసి పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక జేఓ పోస్టు, ఒక యూడిసి పోస్టు కూడా డిపిసి పెట్టడం జరిగింది. ఈ పెట్టిన తదనంతరం ఈరోజు మాకు సాయంత్రం మధ్యాహ్నం తర్వాత సాయంత్రం ఆర్డర్లు ఇస్తామని చెప్పేసి ఎస్సీ గారు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నాం. కానీ సాయంత్రం పూట ఎస్సీ గారిని కలిసి దఫాదఫాలుగా చర్చలు జరిపిన తర్వాత ఎస్సీ గారు జాప్యం చేయడం జరిగింది. కారణం ఏందో మాకు అర్థం కాలేదు. మీకు ఆర్డర్లు ఇస్తామని చెప్పారు. ఆర్డర్లు ఇస్తాము, ఆర్డర్లు ఇస్తాము ఇట్లా డిలే చేసి రాత్రిపూట ఎనిమిది తొమ్మిది గంటల ఎనిమిది గంటల ప్రాంతంలో ఏదో కోర్టు పేపర్స్ వచ్చినాయని చెప్పేసి ఆర్డర్లు ఇవ్వటం, ఆర్డర్లను నిలుపుదల చేయటం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఎస్సీ గారి దగ్గర పోయి మరి మాకు ఎందుకు ఇట్లా అన్యాయం చేస్తున్నారు మీరు అని చెప్పండి, దాని ఆర్డర్ కాగిత కోర్టు నుంచి వచ్చిన పేపర్స్ ఆల్రెడీ మేము మా లీగల్ అడ్వైజర్ని అడిగితే దాని విషయం మాకేం చెప్పారంటే కేసు డిస్పోజ్ అయిపోయిందని చెప్పారు. డిస్పోజ్ అయిపోయిందని చెప్పిన తర్వాత వీళ్ళు ఏదో జిరాక్స్ కాగితాలు పట్టుకొచ్చి మాకు సిస్టర్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎస్సీ గారికి ఇచ్చి, ఎస్సీ గారిని మీరు కోర్టులు మెట్లు ఎక్కాల్సి వస్తుంది, మీరు ఎందుకు ఇట్లా ముందు పోతున్నారని చెప్పేసి వాళ్ళు ఎస్సీ గారిని ప్రలోభ పెట్టి ఆ రకంగా మాట్లాడేసరికి ఎస్సీ గారు వెనకడుగు వేయటం జరిగింది. మాకు ఈ ఆర్డర్లు ఇచ్చే విషయంలో జాప్యం జరిగి ఈరోజు ఇప్పటి వరకు మేము ఎస్సీ గారి దగ్గర ఆఫీసులో కింద కూర్చొని ధర్నా చేయడం జరిగింది. మరి దీని పర్యవసానం మా అధిష్టానానికి తెలియజేస్తే మండే రోజు దీని గురించి క్లారిఫికేషన్ పంపించి ఆర్డర్లు ఇస్తామని చెప్పేసి ఎస్సీ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి మండే రోజు మేము చెప్పిన ప్రకారం మాకు అనుగుణంగా ఎస్సీ గారు ఆర్డర్లు ఇవ్వాలి మేము అనుకున్న ప్లేసులలో. మరి ఇవ్వనట్లయితే మరి దఫాదఫాలుగా వీటి గురించి మేము ఆందోళన చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్సీ గారు మాకు మాట ఇచ్చారు. దాని ప్రకారం ఎస్సీ గారు అనుగుణంగా ఉండాలంటే మాకు అనుగుణంగా చేయాలని ఆశిస్తూ తెలియజేసుకుంటున్నాం.
ఈ విషయమై విద్యుత్ శాఖ ఏని వివరణ కోరగా కోర్టు కేసు విషయంలో క్లారిఫికేషన్ కోసం నిలిపివేశామని, క్లారిటీ వచ్చాక ఆర్డర్ కాపీలు అందజేస్తామన్నారు. కార్యక్రమంలో ఉద్యోగులు డి రవికుమార్, రామ్రెడ్డి, జంపీరావు, వీరప్రసాద్ పాల్గొన్నారు.